ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. దత్తాత్రేయ పరబ్రహ్మణ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యై నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు చరిత్ర సప్తాహ పారాయణము 4వ రోజు 33వ అధ్యాయము. వేశ్య వైశ్య వృత్తాంతము, రుద్రాక్షధారణ మహిమ. శిష్యాగ్రగణ్యుడైన నామధారకుడు సిద్ధుని పాదములపై పడి చేతులు జోడించి ఇట్లు ప్రశ్నించెను. స్వామి సిద్ధముని, శ్రీ గురువును అనుసరించి ఆ పతివ్రత ప్రాణేశ్వరునితో కూడా మఠమును చేరెను. ఆ తరువాత కథా విశేషమేమి బోధింపగోరెదను అని ప్రార్థింపగా శిష్యుడు తరువాతి కథను ఈ విధముగా చెప్పెను. ఆ బాలదంపతులు మరునాడు ప్రాతకాలమున శ్రీగురు సన్నిధి చేరిరి. ఆ పతివ్రత చేతులు జోడించి వినయముతో, స్వామి, శోకము సంభవించినప్పుడు ఒక యతీశ్వరుడు వచ్చి ధర్మమును ఉపదేశించెను. 4 రుద్రాక్షలను ఇచ్చి ఈతని కర్ణములకు ఒకటియు కంఠమునకు రెండును కట్టి ఆ తరువాత యథావిధిగా దహనము చేయవలెను. మరియు రుద్రసూక్తమును శ్రీగురువుల కడ ద్విజులు పఠించుచు శ్రీగురువు పాదములకు అభిషేకము చేయుదురు. ఆ పాదతీర్థమును తెచ్చి దానితో సమస్త శవశరీరమును ప్రోక్షించి శ్రీ నృసింహ సరస్వతుల దర్శనము చేయమనియు ఆ యతీశ్వరుడు తెలిపి వెడలెను. ఇవే ఆ రుద్రాక్షలు స్వామి, పతికర్ణములందును కంఠమునందును కట్టిన రుద్రాక్షలు అట్లే ఉన్నవి అని విన్నవించెను. అంతటా స్వామి శ్రీగురువు నవ్వుచూ, నేనే రూపాంతరమున రుద్రాక్షలను ఇచ్చియుంటిని, నీ భక్తి నట్లు పరీక్షించియుంటిని. ఇంకనూ రుద్రాక్ష మహిమను తెలిపెదను వినుము. శ్రద్ధతో రుద్రాక్షలను ధరించువాడు పాపములను పొందడు. రుద్రాక్షధారణతో సమానమైన పుణ్యము లేదనుట స్మృతి సమ్మతము. సహస్ర సంఖ్య గల రుద్రాక్షమాలను ధరించు మానవుడు స్వరూపమున రుద్రుడే. వానిని దేవతలు పూజింతురు. సహస్ర రుద్రాక్షలు లభించనిచో బాహువులు రెండింటికి చెరియొక 16ను, శిఖయందొకటియు, రెండు చేతులకు మొత్తము 24ను, 32 కంఠాభరణముగాను, తల చుట్టూ 40, రెండు చెవులకు ఆరారుగాను ధరింపవలెను. రెండు కన్నులకొక్కటియు 108 వక్షస్థలమున రుద్రాక్షలు ధరించువాడు రుద్రపుత్రునితో సమానుడు. పగడములు, స్ఫటికములు, స్వర్ణము, వెండి, వైడూర్యములు, ముత్యాలతో సహితముగా కూర్చబడిన అక్షమాల మహాహితమును కలిగించును. కంఠమును రుద్రాక్షలు కల మానవుని పాతకములు తాకజాలవు. వానికి రుద్రలోకము లభించును. అక్షమాలను ధరించి జపించు నరుని జపమునకు అనంతమైన ఫలము కలదు. రుద్రాక్షవర్జితుడైన నరుని జన్మ వ్యర్థము. మూర్ధమున త్రిపుండ్రములు లేని వాడి జన్మ నిరర్ధకము. రుద్రాక్షములు శిరమునకు కట్టుకొని కాని కర్ణములకు రెండింటియును ధరించి కాని స్నానము చేయువానికి గంగా స్నాన ఫలము లభించును. రుద్రాధ్యాయముతో రుద్రాక్షలను అభిషేకించువానికి లింగార్చనముతో సమానమైన ఫలము ప్రాప్తించును. ఒక ముఖము, 5 ముఖములు, 11 ముఖములు లేదా 14 ముఖములు కల రుద్రాక్ష సంసార రోగములను హరించును. పైన తెలిపిన రుద్రాక్షలు ఉత్తమములు. వానిని ప్రీతితో ధరించినచో చతుర్విధ పురుషార్థములు లభించును. ఈ రుద్రాక్షలకు గల ప్రాచీనమైన కథ విశేషముగా సమస్త దోషములను హరించును. భద్రసేనుడను రాజు కాశ్మీర దేశమునందుండెను.
వాని కడ సుధర్ముడను మంత్రియుండెను. రాజునకు మంత్రినకు తారకుడు సద్గుణుడు అనెడి పుత్రులు కలరు. వారిద్దరును జ్ఞానవంతులు, పరస్పరము మిత్రులు. వారి సమాన వయస్కులగుటచే ఇరువురును ఒకే చోట ఉండెడివారు. క్రీడలలో విద్యాభ్యాసములో వారిరువురును కలిసియే సంచరించిరి. వారిరువురు మహాజ్ఞానులు, శంకరార్చన తత్పరులు. సర్వాయములందును వారు రుద్రాక్షలని అలంకరించుకొనిరి. భస్మముతో త్రిపుండ్రములను తిలకమును ద్వారా సర్వదా ధరించియుండిరి. సర్వాభరణములను రత్నములను వారు లోక సమానమని భావించి తల్లిదండ్రులను బంధువులను ఇచ్చిన ఆభరణములను రత్నములను వారు లోహ సమానములను తలచి నేల మీదనే పడవేసిరి. ఒకనాడు ఆ మహారాజు మందిరమందు పరాశర మహర్షి ప్రత్యక్షమయ్యెను. రాజు పాద్యము ఆర్ఘ్యము మున్నగు ఉపచారములు నొసగి మునితో పూజించెను. సింహాసనమందు ఆ మునిని కూర్చుండబెట్టి స్తుతించి సాష్టాంగ ప్రణామములను ఆచరించి రాజు ఆనంద బాష్పభరితుడయ్యెను. ఆ ముని ఎదుట భక్తితో కరములు జోడించి రాజు, స్వామి, ఈ కుమారద్వయమును పిశాచము ఆవహించినదేలా? అందులకు కారణమేమి? కంఠాభరణములు ఇతర భూషణములనియు రుద్రాక్షలతోనే ధరింతురు. వీరి జ్ఞానం ఏపాటిది? ఎంత చెప్పినను ఇతరాభరణములు స్వీకరింపరు. ఈ తనయలు వినులట్లుగా వీరి చేష్టలకు కారణము తెలుపగోరెదను. మీరు త్రికాలజ్ఞులైన మునులు అని పలికిన రాజు మాటలు విని పరాశరుడు చిరునవ్వుతో ఇట్లు చెప్పెను. ఓ రాజా, వీరి చరిత్ర ఆశ్చర్యకరము. వీరి పూర్వజన్మ వృత్తాంతము చెప్పెదను. పూర్వము నందిగ్రామమునందు ఒక వేశ్య కలదు. ఆమె రూపలావణ్యములు గలది. ఆమె భవనము స్వర్ణమయము. ఆమె ధరించు పాదుకలు హేమమయములు. చిత్ర విచిత్రాభరణములు ఆమెకు కలవు. ఆమె పరుండు మంచము రత్నమయము. వస్త్రములు దివ్యములు. గోవులు, మహిషులు, అశ్వములు ఆమెకు పెక్కు కలవు. ఆమె అతిలోక సుందరి. దివ్యమైన కుంకుమ, కస్తూరి, గంధము, పుష్పములతో తనను అలంకరించుకొనిన ఆమె ఆ నగరమందు విశేషమైన ప్రసిద్ధిని ఆర్జించెను. ఆ కాంత సర్వదా ప్రీతియుక్తి అయి, పతివ్రతి అయి, ధర్మజ్ఞ అయి బ్రాహ్మణులకు ద్రవ్యమును, అన్నమును, వస్త్రములను ఇచ్చి వారిని సంతోషపెట్టుచుండును. ఆమె నాట్యమండపము ఉన్నతమై నానా రత్నములతో శోభించియుండెను. అచ్చట ఆమె నిత్యము నృత్యమును చేయుము. ఆ నాట్య మండపమునందు ఒక కుక్కుటము, ఒక మర్కటమును కూడా ఒక మూల కట్టబడి ఉండెను. ఆ కుక్కుట మర్కటములు రెండును రుద్రాక్షమాలలతో అలంకరింపబడి ఉండెను. ఆమె కుక్కుటము తలపై రుద్రాక్షను అలంకరించి ఉంచెను. ఆ కోడియు కోతియు నాట్యకలయందు సుశిక్షితులై ఉండెను. ఒకనాడు చిత్రము జరిగెను. శివవ్రతుడు అను పేరుగల ధనికుడొకడు వచ్చెను. ఆ వైశ్యుడు రుద్రాక్షభూషితుడై భస్మాలంకారుడై శాంతుడై ఉండెను. వాని చేతి అందున్న కంకణము సూర్యకాంతితో సమానమైన ప్రభలు గల లింగము రత్నములందు చెక్కబడి తేజస్సుతో ప్రకాశించుచుండెను. ఆ వేశ్య వచ్చుచున్న ఆ వైశ్యుని తీసుకొని వచ్చి నాట్యమండపమందు కూర్చుండజేసి సన్మానించెను. వాని చేతి అందున్న రత్నఖచితమైన కంకణమును లింగమును చూసి చూడగానే ఆమె మనస్సున మోహము జనించెను. ఆశ్చర్యపడిన ఆ వారవనిత, ఏకాంతముగా తన చెలికత్తెతో ఈ తేజోమయమైన వస్తువును నా మనస్సు అభిలషించుచున్నది, దీనిని మూల్యమున నాకిచ్చునేమోనని అడుగుమనెను. నాపై వానికి ప్రేమయునచో 3 దినములు వానితో నుందునని తెలుపుము. మూల్యమే కావాలనన్నచో 1,00,000 ద్రవ్యమును సమర్పింతుననుము. అతడు దానికి సమ్మతించునచో కనుగొని రమ్ము అని పంపెను. ఆ చెలికత్తి వానినట్లే ప్రశ్నింపగా అతడు చిరునవ్వుతో ఆమెకు కావలెనన్నచో ప్రేమకే ఇచ్చెదను. ఆ వారవనిత పతివ్రతగా విఖ్యాత. ఆమె వ్రత సంపత్తి కలదైనచో 3 దినములు నా భార్యగా నుండవలెను అని చెప్పెను. అట్లే సమ్మతింపగా వైశ్యుడు ఆ వేశ్యను, మీ ధర్మమే వ్యభిచారము కదా, మీ మాటలో సత్యమెట్లుండును, ధర్మమెక్కడా, మీరెక్కడా, వ్యభిచారము మీ కులాచారముగా ప్రసిద్ధము గదా అని మరలా మరలా ఆమెను ఆ ధనికుడు ఎత్తి పొడిచెను. అంతటా ఆ వేశ్య తనంత తానుగా ఆ వైశ్యునితో ఇట్లనెను, కులస్త్రీ వలె పతివ్రతనై నీకడ 3 దినములుందును, ఇది సత్యము. నేనడిగిన అభీష్టము నిమ్ము, నీ మనస్సు రమింపజేసెదను. నా శరీరమును మనస్సును ధనమును నీ వశము చేసి రతి ప్రసంగములతో నిన్ను రంజింపచేయుదును అని వేశ్య అనగా వైశ్యుడు, నీవు నిజముగా పలికినచో నాకు దివ్య ప్రణామము చేసి చూపుము. 3 దినములు నీవు నా ధర్మపత్నిగా ఉందునని ప్రమాణము చేయము అనెను. ఆ వారవనిత తేజోలింగము మీద చేతి నుంచి చంద్రసూర్యుల సాక్షిగా 3 దినములు ఆ వైశ్యునకు ధర్మపత్ని అయ్యెను. తరువాత ఆమె కోరినట్లు ఆ వైశ్య చేతికి కంకణము తొడిగి ఆమె చేతిలో లింగము నుంచి, ఈ లింగము నా ప్రాణముల కంటే అధికమైనది, ఈ లింగమే నా ప్రాణము, అన్ని విధములా దీన్ని రక్షింపుము, లింగమునకు హాని జరిగిన వెంటనే నేను నా ప్రాణములను విడిచెదను అనిన వైశ్యుని మాటలు విని అట్లే అని ఆమె అంగీకరించి ప్రాణములతో సమానముగా లింగమును కాపాడెదనని ఆమె వైశ్యునకు మాట ఇచ్చెను. సూర్యుడు అస్తమించిన తరువాత ఆమె వైశ్యుని అంతఃపురమునకు కొనిపోయెను. అప్పుడు వైశ్యుడు ఆమెతో, భోగ సమయమున ఈ లింగమును ధరింపరాదు, కావున శుచిస్థానమున లింగమునుంచుము అని చెప్పగా ఆ వేశ్య లింగరత్నమును మండపమునందలి మధ్యస్తంభమునకు సమీపముగా ఉంచి అంతఃపురమునందలి శయనాగారమునకు పోయెను. ఆ తరువాత వారిరువురును ఒక క్షణమాత్రము క్రీడాసక్తులై ఉండిరి. ఆ క్షణములోనే అగ్ని ప్రజ్వరిల్లి నాట్యమండపము దగ్ధమయ్యెను. అగ్ని తాకినంతనే కర్పూరము వలె ఆ నాట్యమందిరము భస్మమైపోయెను. అది చూసి వైశ్యుడు విలాపమును మొదలుపెట్టెను. అయ్యో నా ప్రాణలింగమా, దగ్ధమైతివా అని విలపించుచున్న ఆ వైశ్యుని చూసి పౌరులు నీటితో అగ్నిని శాంతింపచేయి సమకట్టిరి. ఎంతో ప్రయత్నము చేసిన మీదట ఆ అగ్ని శమించెను. ఆ తరువాత చూడగా ఆ ఉత్తమ లింగమును కుక్కుటము మర్కటములను దగ్ధమై భస్మమై ఉండెను. అది చూసి వైశ్యుడు అతి దుఃఖితుడై, నా ప్రాణలింగము దగ్ధమైనది, కావున నేను ప్రాణములు విడిచెదనని గోలపెట్టుచు గృహము నుండి వెలువడి ఆ వైశ్యుడు సత్వరమే గృహ బహిప్రాంగణమున అగ్నిని ప్రజ్వలింపచేసి ప్రజ్వలిన అగ్నిలో ప్రవేశించెను. ఆ వణిజుని అగ్ని ప్రవేశము చూసి పౌరులందరూ విస్మయముతో దుఃఖమగ్నులైరి. ఈ వేశ్య దుఃఖితురాలై, అయ్యో, పతిహత్యా పాపము నేను నొనరించి తిని, మండపముతో సమానముగా ప్రాణలింగము క్షణకాలములోనే ఎట్లు దగ్ధమయ్యెను. అందువలన నా ప్రాణేశ్వరుడైన కోమటి నశించెను. అతడు లేనిదే పతివ్రతనైన నేను క్షణకాలమైనా ఇక్కడ ఉండరాదు అని నిశ్చయించుకొని ఆమె బ్రాహ్మణులను పిలిచి వారికి యథావిధిగా నమస్కరించి సహగమనము చేయు ప్రయత్నించుచు ధర్మశాస్త్రము సారముగా దానములు చేసెను. సమస్తమును బ్రాహ్మణులకిచ్చివేసెను. ఆమె వహ్నిని మంచి గంధపు చెక్కలతో ప్రజ్వరిల్ల చేసి తన సోదరులను బంధువులను పిలిచి సతీధర్మమును అనుసరించి భర్తతో సహగమనము చేయుటకు నాకు ఆజ్ఞ నొసగుడు అని ప్రార్థించెను. వారి దుఃఖితులై, నీకు మతిపోయినదా? నీకిది ఏమి ధర్మము? వేశ్యాగృహమునకు మనసుపడి పెక్కుమంది వచ్చెదరు. అట్టి ఎడ ఈ వైశ్యుడు నీకు పతి ఎట్లగును? వైశ్యుడెవడు? లింగమేమి? నీ ధర్మమేమి? వేశ్యాధర్మమున నిత్యనూతనుడే నీ భర్త అని బంధువులు ప్రజలు అందరూ ఆమె నివారించినను వారి మాటలను ఆదరింపక సహగమనమునకే సిద్ధపడెను. వారందరితో ఆ వేశ్య ఇట్లనెను: ఈ వైశ్యుని నేను పతిగా ఆదరించి తిని, సూర్యచంద్రుల సాక్షిగా దివ్య ప్రణామమును చేసియుంటిని. భూమి సాక్షిగా 3 రాత్రింబవళ్ళు ఆ వైశ్యునకు భార్యగా నుందునని వ్రతము స్వీకరించి తిని. ధర్మశాస్త్ర ప్రకారము నేను వాని సతిని. వేదశాస్త్రాది సమ్మతమైన పతివ్రత ధర్మమును ప్రీతితో పతిని అనుసరించుటయే. దాని వలన అశ్వమేధ ఫలము లభించును, సంపూర్ణముగా లభించును. మాతాపితరులకు సంబంధించిన 21 తరములను, భర్తకు చెందిన 21 తరములను వెంటబెట్టుకుని సహగమనమును చేసిన సాధ్వి దివము చేరగలదు. ఎప్పటికైనా మరణము రాక తప్పదు కదా. కావుననే మేము ప్రార్థించుచుంటినని ఆ వేశ్య పలికి అగ్నికి ప్రణమిల్లి సర్వేశ్వరుని మనసా స్మరించి సూర్యవందనమునరించి అగ్నికి ప్రదక్షిణించి ఆవేశము లేని చేతస్సుతో బ్రాహ్మణులకు నమస్కరించి ప్రేమతో అగ్నిని చేరి తన శరీరమును అగ్నికి సమర్పించెను. అప్పుడు ఒక చిత్రము జరిగెను. సదాశివుడు త్రిశూలమును డమరుకమును ధరించుచు అగ్ని మధ్యము నుండి వెలువడెను. ఆ స్వామి రెండు చేతులతో ఆ వేశ్యను పైకెత్తి పట్టుకొనెను. ఆ వెంటనే వహ్ని శాంతించెను. ఆ పరమేశ్వరుడు వేశ్య భక్తికి ప్రసన్నుడై, ఓ వేశ్య, ప్రసన్నుడనైతిని, వరము వేడుకొనుము. నిన్ను పరీక్షించుటకు నేనే ఆ వైశ్యుని రూపమున వచ్చియుంటిని. నేనే నా ప్రాణలింగమును మాయాగ్నిని కల్పించి నేనే నీ నాట్యమండపమును దగ్ధము చేసి తిని. నీ మనోధైర్యమును చూచుటకే వైశ్యరూపమందున్న నేను అగ్నిప్రవేశము చేసియుంటిని. నీవు చేసిన వ్రతము సత్యము, నీవు పతివ్రతవు, నీ భక్తికి సంతసమయ్యెను, వరము వేడుము అని ఆనతీయగా ఆ భోగకాంత, స్వామి చంద్రమౌళి, నీ పాదపద్మములందు సదా భ్రమరనై ఉండగోరెదను. నా బంధువర్గములు అందరూ నీ సన్నిధి అందే ఉందురుగాక. నా దాసదాసీ జనము అందరినీ స్వర్గమునకు కొనిపొమ్ము. ఓ సర్వేశ్వర పశుపతి, నీ సన్నిధి అందే ఉందుము, మాకింక పునరావృత్తి వలదనెను. ఆమె ప్రార్థన మన్నించి ఈశ్వరుడు వారందరినీ స్వర్గలోకమునకు చేర్చెను. ఆ వేశ్య నాట్యమండపమందున్న కుక్కుట మర్కటములు రెండును రుద్రాక్షభూషితములై దగ్ధమయ్యను కదా.
రాజా వినుము, ఆ మర్కట జన్మ విడిచి ఆ పుణ్య ప్రభావముతో ఆ వానరము నీ సుతుడై జన్మించెను. ఆ కుక్కుటము కూడా నీ మంత్రి పుత్రుడుగా జన్మ పొందెను. నృపాల, రుద్రాక్షధారణ మహిమ వీరిరువురును రాజసుతులు కాగలరి. వీరు జ్ఞానులు, వీరు ఈశ్వర భక్తులు. పూర్వజన్మలో అజ్ఞానమున రుద్రాక్షధారణము చేసిన పుణ్య ప్రభావముచే మీ మీ కుమారులు కాగలిరి. ఇప్పుడు పూర్వజన్మ సంస్కారము వలన లభించిన జ్ఞానముతో రుద్రాక్షలను ధరించు వీరి పుణ్యమునకు పరిమితి లేదయా అనిన శ్రీ గురువైన పరాశర మహాముని రాజదంపతులకు వారి కుమార్వ పూర్వచరితమును తెలియజేసెను. రాజు బద్ధాంజలియే వినయముతో పరాశర మహర్షిని మరణా ఇట్లు ప్రశ్నించెను. కావున నామధారక, అపూర్వమైన ఈ కథ తరువాత ఎట్లు జరిగినదో వినుమని సిద్ధుడు పలికెను. ఇది శ్రీ గురుచరిత్ర పరమకథాకల్పతరౌ శ్రీ నృసింహ సరస్వతోపాఖ్యానే కర్మకాండే సిద్ధనామధారక సంవాదే వేశ్యా వైశ్య వృత్తాంతో నామ త్రయస్త్రింశోऽధ్యాయః సమాప్తః.